అందరికీ నమస్కారం. ఈరోజు మనం అరకు కాఫీ గురించి మాట్లాడుకుందాం. ఈ అరకు కాఫీ గురించి మాట్లాడుకునే ముందు ఇప్పటిదాకా ఎవరైతే బ్రహ్మాస్త్ర యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయలేదో వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ వీడియోని అందరికీ షేర్ చేయండి. దానివల్ల కాఫీ గురించి, అరకు కాఫీ గురించి మొత్తం అందరికీ తెలుస్తుంది. సరే, అలాగే అలవాటు ప్రకారం మీ కామెంట్స్ అన్నీ కూడా కామెంట్స్ రూపంలో తెలియజేయండి. అరకు కాఫీ, ఈ అరకు కాఫీ గురించి ఇవాళ మనం ప్రత్యేకంగా మాట్లాడుకోవడానికి కారణం ఏంటంటే, నిన్న modi గారు ఒక ట్వీట్ చేశారు అరకు కాఫీ గురించి. తన మన్ కీ బాత్లో దీని గురించి మాట్లాడడం జరిగింది. ఆ మన్ కీ బాత్లో దీని గురించి మాట్లాడడం తర్వాత ట్వీట్ చేయడం ఇవన్నీ జరిగిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు కూడా రెస్పాండ్ అవ్వడం జరిగింది. చంద్రబాబు నాయుడు గారు కూడా రెస్పాండ్ అయ్యి madeinindia కార్యక్రమం ఏదైతే మా modi గారు చేస్తున్నారో దాంట్లో భాగంగా అరకు కాఫీని కూడా ప్రమోట్ చేయాలి అని చెప్పడం జరిగింది. దానికి మళ్ళీ modi గారు కూడా ట్వీట్ చేస్తూ గతంలో చంద్రబాబు నాయుడు గారితో కలిసి కూర్చుని కా అరకు కాఫీని తాగిన ఏవైతే ఫోటోలు ఉన్నాయో వాటన్నింటినీ కూడా షేర్ చేయడం జరిగింది. తర్వాత ఇక మళ్ళీ అక్కడి నుంచి ఇక రాజకీయం మొదలైంది. జైరాం రమేష్, కాంగ్రెస్ పార్టీ నాయకుడు జైరాం రమేష్ ఏదో అరకు కాఫీని ఈయనే పెంచి పోషించినట్టు మాట్లాడుతున్నాడు ఈయన అని ఏదో మాట్లాడాడు. తర్వాత దానికి లోకేష్ గారు కూడా మీరు కొంచెం హుందాగా మాట్లాడితే బాగుంటుందని చెప్పి జైరాం రమేష్కి లోకేష్ గారు మళ్ళీ ఒక ట్వీట్ చేయడం, ఇవన్నీ నిన్నంతా కూడా అరకు కాఫీకి సంబంధించిన అనేక విషయాలు జరిగినాయి నిన్న. సో ఈ సందర్భంగా అసలు అరకు కాఫీ ఏంటి, దీని ప్రత్యేకత ఏంటి అనేది ఈరోజు మనం మాట్లాడదాం. ఈ అరకు కాఫీ అనేది ఎప్పుడో పం పద్దెనిమిది వందల తొంభై ఎనిమిదో సంవత్సరంలోనే బ్రిటిష్ వాళ్ళు ఎక్కడి నుంచి తీసుకొచ్చారో మనకు తెలియదు, కానీ మొత్తానికి కాఫీ గింజలు తీసుకొచ్చి వెస్ట్ గోదావరి జిల్లాలో కొంత వేయడం జరిగింది. ఆ తర్వాత కొంతేమో అరకు ప్రాంతంలో వేయడం జరిగింది. ఆ తర్వాత కొన్నాళ్ళకి అరకు ప్రాంతంలో కొద్దిగా వేసినవేమో బాగుంది, టీ టేస్ట్ బాగుంది అనుకున్నారు. తర్వాత గోదావరి జిల్లాలో అంత టేస్ట్ రాలేదన్నా మరి ఏదో మొత్తానికి కానీ నెమ్మది నెమ్మదిగా ఆ అరకు సాగు ఏదైతే ఉందో అది ఈ కాఫీ సాగు ఏదైతే ఉందో అది ఆ గోదావరి జిల్లా నుంచి పూర్తిగా అరకు వైపు మళ్ళింది. ఇది అట్లా అట్లా ఈ ఒకేసారి పదివేల ఎకరాల్లో ఒకేసారి మొదలుపెట్టారు. ఆ తర్వాత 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 కాలంలో పదివేల ఎకరాల్లో ఆ రోజుల్లో మొదలుపెట్టిన పంట ఈ రోజు వచ్చేసరికి రెండు లక్షల ఎకరాలు సుమారుగా కాఫీ పండుతోంది, అరకు కాఫీ అనేది. ఈ అరకు కాఫీ అనేది దీని మీద కొంచెం ఆదాయం కూడా బాగుండటం వల్ల ఏంటంటే ఇక్కడ గిరిజనులు ఎవరైతే ఉంటారో ఈ గిరిజనులందరూ కూడా అంతకుముందు పోడు వ్యవసాయం చేసేవాళ్ళు. పోడు వ్యవసాయం అంటే తెలిసిందే కదా, పోడు వ్యవసాయం అంటే చాలా కష్ట నష్టాలు చాలా ఉంటాయి, దిగుబడి కూడా తక్కువ ఉంటుంది. సో ఈ ఇంత కష్టపడి ఆ పోడు వ్యవసాయం చేయడం కన్నా దానికన్నా ఈ కాఫీ ఏదైతే సాగుందో దీ ఇది చేస్తే కొంచెం లాభాలు వస్తున్నాయని చెప్పి చాలా వరకు గిరిజన కుటుంబాలు ఆ ప్రాంతంలో, అరకు ప్రాంతంలో ఉన్న గిరిజన కుటుంబాలన్నీ కూడా ఇటువైపు దారి మళ్ళటం జరిగింది.
సో ఆ తర్వాత తర్వాత ఏమైందంటే ఈ కాఫీ అనేది, ఈ కాఫీకి ఒక స్పెషల్ టేస్ట్ అనేది రావడం అందరూ గమనించడం వల్ల ఈ ఈ కాఫీ రుచి అనేది ఒక బ్రాండ్ అయిపోయింది అరకు కాఫీ అనేది. ఎందుకంటే ఇంత ఈ టేస్ట్ రావడానికి ఫస్ట్ కారణం ఏంటంటే ఇది ఈ సముద్ర మట్టానికి మూడు వేల ఆరు వందల మీటర్ల ఎత్తున ఉంటుంది అరకు అనే ప్రాంతం. సో అందువల్ల మామూలుగా ఉండే మామూలు వ్యవసాయం చేసే దా ప్రాంతాల్లో ఉండే క్షారగుణం ఏదైతే భూమిలో ఉంటుందో ఆ క్షారగుణం అనేది అక్కడ లేదు. దానివల్ల ఒక రకమైన టేస్ట్ వచ్చింది. అది కాకుండా దీన్ని ఈ పంటను ఏం చేస్తారంటే మిరియాల తోటలు అలాగే ఓక్స్ తోటలు అని ఉంటాయి. ఆ ఓక్స్ తోటలకి మధ్యలో వీటిని వేసి పండించడం వల్ల ఏంటంటే దానివల్ల డైరెక్ట్గా ఆ ఓక్స్ చెట్లు ఏవైతే ఉన్నాయో వాటి నీడ అవన్నీ పడడం వల్ల సూర్యకాంతి అనేది డైరెక్ట్గా ఈ మొక్కల మీద పడదు, అంటే కాఫీ మొక్కల మీద డైరెక్ట్గా పడదు. అట్లాగే అరకు మామూలుగానే తెలిసిందే కదా అందరికీ, బాగా కొద్దిగా చల్లదనం ఉండే ప్రాంతం, అక్కడ మంచు పడే ప్రాంతం. కానీ ఈ మొక్కల మధ్యలో వేయడం వల్ల, మిరియాల మొక్కలు ఈ ఓక్స్ మొక్కల మధ్యలో వేయడం వల్ల ఏదైతే మంచు పడుతుందో ఆ మంచు కూడా డైరెక్ట్గా ఈ మొక్కల మీద పడదు. దానివల్ల ఏమవుతుందంటే ఇంకా ఎక్కువ చల్లదనం అనేది ఈ కాఫీ మొక్కలకి వస్తుంది అన్నమాట. ఈ రెండు కారణాలతో అక్కడ ఒక స్పెషల్ బ్లెండ్ అనేది, ఒక స్పెషల్ టేస్ట్ అనేది ఈ కాఫీకి రావడం అనేది జరుగుతుంది. ఓ అందువల్ల అందరూ కూడా అరకు కాఫీ తాగాలి, అరకు కాఫీ తాగాలని. అది కాకుండా దా ఇది టేస్ట్ రావడానికి ఇదైతే, దీని గురించి ప్రచారం రావడానికి అరకు ప్రాంతం సహజంగానే విదేశీ టూరిస్టులు చాలామంది వస్తుంటారు, దేశీల్లో ఉన్న చాలామంది టూరిస్టులు అరకు ప్రాంతాన్ని సందర్శిస్తుంటారు. కాబట్టి అక్కడికి వచ్చిన వాళ్ళందరూ కూడా అక్కడ అరకు అరకు కాఫీ తాగడం, ఇది బాగుంది బాగుందని చెప్పి అక్కడి నుంచి తీసుకెళ్ళడం, ఇట్లా ఇట్లా దేశం అంతా కాకుండా ప్రపంచం అంతా కూడా దీని యొక్క టేస్ట్ అనేది ప్రచారం జరిగింది ఓన్లీ మౌత్ పబ్లిసిటీతోనే. దానికి తోడు గతంలో చంద్రబాబు నాయుడు ప్రభుత్వం వచ్చినప్పుడు, అంటే రెండు వేల పద్నాలుగులో చంద్రబాబు నాయుడు ప్రభుత్వం వచ్చినప్పుడు ఏంటంటే ఈ విశాఖపట్నంలో విదేశస్తులందరినీ తీసుకొచ్చి, అప్పుడు రాష్ట్రం విడిపోయిన సందర్భంలో విదేశస్తులందరినీ తీసుకొచ్చి విశాఖపట్నంలో పెద్ద పెద్ద సెమినార్లు అవన్నీ కండక్ట్ చేయడం, ఇలాంటివన్నీ కూడా చేయడం వల్ల ఇన్వెస్ట్ ఇన్వెస్ట్మెంట్ సమ్మిట్స్ పెట్టడం, ఇలాంటివన్నీ జరిగినప్పుడల్లా కూడా చంద్రబాబు నాయుడు గారు కావాలని కాఫీ, అరకు కాఫీని వాళ్ళందరికీ తాగించడం, అరకు కాఫీ గురించి చెప్పడం, ఇవన్నీ కూడా జరిగినాయి. సో దానివల్ల ఇంటర్నేషనల్గా కూడా దీని మీద బాగా ఫోకస్ అనేది వచ్చింది. దీంతో ఏమైందంటే రెండు వేల పదిహేడులోనే ప్యారిస్లో ఒక అరకు కాఫీ స్టాల్ని ప్యారిస్లో ఓపెన్ చేశారు. తర్వాత జపాన్, ఉత్తర కొరియా, అలాగే సారీ దక్షిణ కొరియా, తర్వాత స్విట్జర్లాండ్, ఈ దేశాలన్నింటిలో కూడా ఈ కాఫీ, మన అరకు కాఫీ ఏదైతే ఉందో దీన్ని చాలా ఇష్టపడి తాగుతున్నారు.
అంటే ఎప్పుడైతే దీనికి ఒక బ్రాండ్ ఇమేజ్ వచ్చిందో ఆ బ్రాండ్ ఇమేజ్ని ఉపయోగించుకొని ఇక్కడ బెంగళూరు వ్యాపారస్తులు, కాఫీ వ్యాపారస్తులు ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ కూడా దీన్ని కొన్ని బ్రాండ్లుగా తయారు చేసి ఆ బ్రాండ్లని ప్రమోట్ చేయడం జరిగింది. దాన్ని వ్యాపారంగా సీరియస్గా తీసుకుని అంతర్జాతీయ వ్యాపారం చేయడం మొదలెట్టారు బెంగళూరు వ్యాపారస్తులు అందరూ కూడా. సో దానివల్ల ఒక రెండు రకాలు, ఒకటి ఏంటంటే అరబికా అనేది ఒకటి, రోబస్టా చెర్రీ అనేది ఒకటి. ఈ అరబికా, రోబస్టా చెర్రీ అనే రెండు బ్రాండ్లు కూడా విదేశాల్లో చాలా ఫేమస్. జపాన్లో అయితే ఒక్క కప్పు కాఫీ ఏడు పౌండ్లు, అంటే సుమారుగా ఆరు వందల ముప్పై రూపాయలు. అయినా కూడా చాలా ఇష్టంగా కూడా తాగుతున్నారు అక్కడ. అయితే అక్కడైతే ఆరు వందల ముప్పై రూపాయలు వస్తున్నాయి, కానీ ఇక్కడైతే అంత రేటు ఉండదులేండి. మామూలు మనం మామూలు కాఫీ తాగినట్టే ఇక్కడ రేట్లు ఉంటాయి. ఈ అరకు కాఫీకి ప్రతి సంవత్సరం కూడా సుమారుగా ఒక కొంచెం దీని మీద సాగు అంతా అయిపోయిన తర్వాత కొద్దిగా దాన్ని ఫైన్ చేసిన తర్వాత, ఈ గింజలు చేసిన తర్వాత దీనికి రైతులకి సుమారుగా నూట ఇరవై నుంచి నూట యాభై నూట ఎనభై రూపాయల దాకా జనరల్గా దాని మీద రేట్ వస్తుంది. అయితే లాస్ట్ ఇయర్ ఆల్మోస్ట్ మూడు వందల యాభై మూడు వందల ఎనభై దాకా కూడా రేట్ వెళ్ళిన రికార్డ్ బ్రేక్ జరిగింది. సో అందువల్ల ఈ రైతులకు కూడా మంచి లాభాలను తీసుకొస్తుంది ఈ పంట. ఐటీడీసీ వాళ్ళు దీన్ని అంతా కూడా ప్రొక్యూర్ చేస్తూ ఉంటారు. ప్రొక్యూర్ చేసి వాళ్ళ, ఎందుకంటే ఇక్కడ అంతా కూడా ట్రైబల్స్ కదా, ట్రైబల్సే దీన్ని చేస్తుంటారు కాబట్టి ఆ ట్రైబల్స్ దగ్గర నుంచి ఐటీడీసీ వాళ్ళు, ఐఎఫ్డిసి వాళ్ళు తీసుకుని దీన్ని బయటికి పంపుతూ ఉంటారు. సో ఇన్ ఇన్ని రకాలుగా ఇది బయటికి రావడం, అంతర్జాతీయంగా కూడా దీనికి మంచి ఫేమస్ అవ్వడం, ఇవన్నీ కూడా జరిగినాయి. ఇక్కడ ఏ ఏ ఊళ్ళల్లో కూడా ఇది జరుగుతుంది, ఇది సాగు జరుగుతుందో కూడా ఒక్కసారి మనం చూద్దాం. ఇంకొకటి చెప్పడం మర్చిపోయాను. ఈ రెండు వేల పదిహేడులో ఈ అరకు కాఫీకి ప్యారిస్లో ఒక స్టాల్ ఓపెన్ చేశారని చెప్పాను కదా. రెండు వేల పద్దెనిమిదిలో ప్రపంచవ్యాప్తంగా ఉన్న కాఫీలన్నిటి మీద కూడా ఒక కాంపిటీషన్ జరిగింది, ఏ కాఫీ టేస్ట్ బాగుందనేది. దాంట్లో అరకు కాఫీ అనేది గోల్డ్ మెడల్ కొట్టడం జరిగింది. గోల్డ్ మెడల్ కొడితే దానికి ఏమి దీనికి ఒక ప్రత్యేకమైన అవార్డు కూడా ఇవ్వడం జరిగింది. ప్రిక్స్ ఎపిక్యూర్ ప్రిక్స్ ఎపిక్యూర్ అని చెప్పి ఒక అవార్డుని అరకు కాఫీకి ఇవ్వడం జరిగింది. దాంతో ఇంకా మొత్తం ప్రపంచవ్యాప్తంగా కూడా ఈ అరకు కాఫీ గురించిన ఒక ఏదైతే సమాచారం ఉందో అది అందరికీ తెలిసిపోయింది. ఓ ఇది చాలా స్పెషల్ బ్రాండ్, ఇంత అవార్డు గెలిచిన బ్రాండ్ అని చెప్పి. తర్వాత అంటే ఇది ఎక్కడెక్కడ వస్తుందంటే ఏ ఏ ఊళ్ళల్లో వస్తుందంటే దొరుకుతుంది అంటే అరకు అరకులో దీన్ని సాగు చేస్తున్నారు. అరకు, అనంతగిరి, జీకే వీధి, చింతపల్లి, పెదబయలు, ఆర్బీ నగరు, మినుములూరు, సుంకరమెట్ట ఇలాంటి ప్రాంతాలన్నింటిలోనూ దా దాదాపుగా దీన్ని పండిస్తున్నారు.
ఇంకా ఇది ఏంటంటే ఇందాకన్నీ మిగతా అని చెప్పడం జరిగింది, రైతుల గురించి ఎఫ్డిసి వాళ్ళు దీన్ని చేస్తున్నారు. అయితే ఇప్పుడు దీనికి స్పెషల్గా చేయవలసింది ఏంటంటే, ఇప్పుడు మనం చేయవలసింది ఏంటంటే, ఆల్రెడీ ప్రధానమంత్రి గారు దీని గురించి మాట్లాడారు కాబట్టి దీన్ని ఒక అడ్వాంటేజ్గా తీసుకుని చంద్రబాబు నాయుడు గారు ఎట్లాగో లాస్ట్ టైం ఆయన వచ్చినప్పుడు ప్రచారం చేశారు. సో ఈసారి కూడా ఇక నుంచి ఈ ఐదు సంవత్సరాలు చంద్రబాబు నాయుడు గవర్నమెంట్ ఉన్న ఐదు సంవత్సరాల్లో కూడా దీనికి మంచి బ్రాండ్ ఇమేజ్ని కల్పించి విశాఖపట్నం వచ్చిన వాళ్ళందరికీ కూడా, ఈ విదేశస్తులందరికీ కూడా ఈ కాఫీని తాగిచ్చి దీన్ని ఇంటర్నేషనల్గా మంచి బ్రాండ్గా మార్చడం. అలాగే modi గారు మాట్లాడారు కాబట్టి ఇప్పుడు అది కూడా <clears throat> విదేశాల్లో బాగా ప్రా ప్రాచుర్యం పొందుతుంది కాబట్టి దాన్ని ఉపయోగించుకుని దీని ఎక్స్పోర్ట్ పర్సంటేజ్ అయితే ఉందో దాన్ని ఇంకా గట్టిగా పెంచడం, సాగు విస్తీర్ణం పెంచడం, ఇవన్నీ చేయాల్సిన అవసరం ఉంది. ఇది కాకుండా బెంగళూరు వ్యాపారస్తులు, ఇందాక చెప్పాను కదా, బెంగళూరు వ్యాపారస్తులు చేస్తున్నారు ఇదంతా, ఈ బిజినెస్ అంతా, దాన్ని కొంత కంట్రోల్ చేసి గవర్నమెంటే కనుక దీన్ని కనుక ఐడిడిసి ద్వారానా ఇంకో ఇంకో రకంగానా దీన్ని కనుక ప్రమోట్ చేస్తే, ఈ స్టేట్ బ్రాండ్ కింద ప్రమోట్ చేస్తే కనుక స్టేట్కి కూడా ఆదాయం వస్తుంది. అదేవిధంగా కొంచెం రైతులకు కూడా, కాఫీ రైతులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఇంకొంచెం రేటు కూడా గవర్నమెంట్ ఎక్కువ ఇవ్వడానికి అవకాశం ఉంటుంది. సో అందువల్ల ఇప్పుడు ఇమ్మీడియట్గా modi గారు కూడా దీన్ని madeinindia కింద దీన్ని ప్రమోట్ చేస్తే కనుక రాబోయే రోజుల్లో అరకు కాఫీ అనేది మంచి ఇంటర్నేషనల్ బ్రాండ్గా మారే అవకాశం ఉంది. దానికి తోడు దాంతోపాటు విశాఖ బ్రాండ్ ఇమేజ్ కూడా దాంతోపాటు లింకప్ అయింది కాబట్టి విశాఖ బ్రాండ్ ఇమేజ్ కూడా పెరిగే అవకాశం ఉంది. సో ఎటు చూసినా కూడా రాబోయే రోజుల్లో అంతా అరకు కాఫీకి అన్నీ మంచి రోజులే. ఎక్కడ చూసినా, ఎక్కడ మార్నింగ్ టైంలో చూసినా, ఈవినింగ్ టైంలో చూసినా, ఎప్పుడు చూసినా, ఎవరు చూసినా, ఎక్కడ నలుగురు కలిసినా రాబోయే రోజుల్లో ప్రపంచవ్యాప్తంగా అరకు కాఫీని అందరూ తాగుతూ మాట్లాడుకుంటారు. అరకు కాఫీ తాగుతూ బిజినెస్ చర్చలు జరుగుతాయి, అరకు కాఫీ తాగుతూ రాజకీయ చర్చలు జరుగుతాయి. ఎటు చూసినా అరకు కాఫీ బ్రాండ్ ఇమేజ్ రాబోయే రోజుల్లో పెరగబోతోంది. అరకు రైతులకి మంచి మంచి లాభాలు రాబోతున్నాయి.